హలో అండి, ఈ వీడియోలో ఏసీ ఫుల్ సర్వీస్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చూడండి కంప్లీట్గా ఎంత డస్ట్ ఉందో. ఇలా మీకు పార్ట్ ఎవ్రీ పార్ట్ రిమూవ్ చేసి సర్వీస్ చేసుకుంటే కంప్లీట్గా క్లీన్ అవుతుంది. ఇది మోస్ట్లీ ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది వాళ్ళు సర్వీస్ చేయించుకొని. సో అందుకే ఒకసారి రిమూవ్ చేసి ఇది సర్వీస్ చేస్తాను. చూసారు కదా కంప్లీట్గా బ్లోవర్కి ఎంత డస్ట్ ఉందో. సో ఈ విధంగా అయితే కంప్లీట్గా ఎవ్రీ పార్ట్ డిస్మాండిల్ చేసి సర్వీస్ చేసి మళ్ళీ అసెంబుల్ చేస్తాము. అలాగే యాంటీ రస్ట్ కోటింగ్ కూడా సర్వీస్ అనేది చేస్తాం ఇందులోనే. దీనికి సంబంధించిన వీడియో, యాంటీ రస్ట్కి సంబంధించిన వీడియో, దీనికి రిలేటెడ్ వీడియో కింద ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు అర్థమవుతుంది. కంప్లీట్గా ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో ఉంటుంది. కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను ఎలా సర్వీస్ చేస్తాము, మీకు దానివల్ల Benefits ఏంటి, ఆ కోటింగ్ అనేది ఎలా అప్లై చేస్తామనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఈ విధంగా అయితే కంప్లీట్గా సర్వీస్ చేసి తర్వాత ఆ యాంటీ రస్ట్ కోటింగ్ అనేది అప్లై చేస్తాము. సో ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.